Hari ఓం. Vedanta Vignanamu పాఠము నలభై ఏడు. శిష్యుడు తనకు ఆవహించిన అవిద్య నుండి గురు ద్వారా గురువు ద్వారా తనను తాను రక్షించుకుంటాడు. ఇప్పుడు విద్య అవిద్య గురించి తెలుసుకుందాం. విద్య అవిద్యలను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు విద్ అంటే టు నో, తెలుసుకొనుట, విద్య నాలెడ్జ్ జ్ఞానము. నా ప్లస్ విద్య, విద్య కానిది అవిద్య అంటే అజ్ఞానము, ఇగ్నోరెన్స్. వేదాంత పరిభాషలో బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించున్నదే విద్య అనియు మిగిలినంతయు అవిద్య అనియు చెప్పబడును. పదార్థ విజ్ఞాన జ్ఞానము కర్మకాండకు సంబంధించిన విజ్ఞానము జ్ఞానము కాదు అంటారు శంకరుల వారు. అందుకే ఆయన అపరావిద్య అవిద్య అని ఖచ్చితంగా చెప్పివేశాడు. వేద విద్య రెండు విధములు. ఒకటి పరావిద్య, రెండు అపరావిద్య. పరావిద్య అనగా బ్రహ్మజ్ఞానముకు సంబంధించినది. అపరావిద్య అనగా కర్మకాండకు సంబంధించిన జ్ఞానము. శంకరుల దృష్టిలో కర్మలు చేయుట నిష్ప్రయోజనమనియు, అట్టి విద్య అవిద్య అనియు, నిత్యమైన బ్రహ్మతత్వం తత్వాన్ని తెలుసుకునేది తెలుసుకునేదే విద్య అనియు, అట్టి విద్యను అభ్యసించిన గాని జీవునకు ముక్తి లేదనియు వారి నిర్వచనము. అహం బ్రహ్మాస్మి స్థాయికి తీసుకొని పోవునదియే విద్య. అందువలనే శ్రీ మండనమిశ్రుల వారితో కర్మకాండ వలన బ్రహ్మ సాక్షాత్కారము లభించదనియు, అది నిష్ప్రయోజన మార్గమని కర్మకాండను త్యజించి త్యజించి వేసినాడు. కర్మలు ఫలహేతువులు, ఫలానుభవము వాసనాహేతువు, వాసనలు పునర్జన్మహేతువులు. జన్మరాహిత్యమే విద్యల పరమావధి. కావున తేలింది ఏమిటంటే సత్య పదార్థ జ్ఞానమే విద్య. సత్యజ్ఞానమనగా బ్రహ్మజ్ఞానము. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ శృతివాక్యము. పతంజలి యోగ దర్శనములో అవిద్యను ఈ విధంగా నిర్వచించినారు. అనిత్యా శుచి దుఃఖానాత్మనం నిత్య శుచి సుఖాత్మఖ్యాతి అవిద్య.
అనిత్య, అశుచి, దుఃఖ, అనాత్మ వీనియందు కలుగు నిత్య శుచి సుఖము ఆత్మభావము ఇది క్రమాలంకరణ చెప్పబడింది. అంటే అనిత్య నిత్యము, అశుచి శుచి, దుఃఖానాత్మ సుఖము ఆత్మ, అనాత్మ ఆత్మ. అనగా నిత్యము కాని కార్యజగత్తు నిత్యమని తలంచుటయు, అశుచి అయిన దేహమును శుచిగా భావించుటయు, సుఖము లేని విషయభోగాదులను సుఖముగా గ్రహించుటయును, ఆత్మ కాని స్త్రీ పుత్రాదులను ఆత్మగా తలంచుటయును అవిద్య అనబడును. ఈ యోగ దర్శనంలో చెప్పారు. ఈ నాలుగు విధములైన భ్రమతో కూడిన జ్ఞానాన్ని అవిద్య అంటారు. అంధః తనుః ప్రవిశంతి అవిద్యాముపాసతే ఈశావాస్యం. ఎవరైతే అవిద్యా సంబంధమైన ప్రాకృతికములను అగు జడ పదార్థములను ఉపాసించురో వారు అంధకారంలోనికి పోతారు. ఇచ్చట అవిద్యారూపమైనవి విగ్రహారాధనయును ఆ దేవతలకు సంబంధించిన కర్మకాండయును నిషేధించబడినది. శ్రీ శంకరుల వాదము కూడా ఇది ఇదియే కదా. కానీ ఈశావాస్యోపనిషత్తులో పద్నాలుగు సూత్రము మంత్రము రెంటినీ సమర్థిస్తుంది. విద్యాంచ అవిద్యాంచ యశ్చద్వేదో భయగం సహ అవిద్యయా మృత్యుం మృత్యుం తీర్త్వా విద్యయా అమృతమశ్నుతే. తాత్పర్యం ఏంటంటే విద్యా అవిద్యల స్వభావ స్వరూపములను బాగుగా తెలుసుకొని, అనగా నిత్యానిత్య వివేక జ్ఞానాన్ని పొంది, అనగా శరీరము జడమనియు ఆత్మ చేతనమనియు తెలుసుకొని వాడై అవిద్యయా జడరూపమైన శరీరముతో వేద విహిత కర్మలను చేసి ధర్మార్థకామ మోక్షములైన చతుర్విధ ఫలములను పొందాలి. కర్మఫలము ద్వారా మృత్యుం మరణ దుఃఖ భయమును తీర్త్వా పోగొట్టుకుని అన్య విద్యయా కర్మాచరణం ఫలితముగా కలిగిన శుద్ధ అంతఃకరణమందు ఆత్మదర్శనము ద్వారా అమృతం నాశనరహితమైన స్వస్వరూపమైన పరమాత్మని దర్శించగలుగును. అనగా అవిద్యగా నుడవబడిన కర్మానుష్ఠానము చేసినచో శుద్ధ అంతఃకరణం ఏర్పడును, అందు పరమాత్మ దర్శనము కలుగును. కర్మలు అవిద్యారూపము, ఆత్మదర్శనము విద్యాస్వరూపము.
ఈ విధంగా ఈశావాస్యోపనిషత్తు పద్నాలుగు మంత్రములో శంకరుల వాక్యము సమన్వయించగలబడినది. అంటే కర్మ జ్ఞానము రెండును ఆత్మ సాక్షాత్కారమునకు ముఖ్యము. అలాగే కర్మానుష్ఠానమునకు శరీరము కూడా ముఖ్యమే కదా. అయితే జడ చైతన్య స్వభావాలను పూర్తిగా తెలుసుకొని వ్యవహరించాలి. లేనిచో అవిద్యనే విద్యగా భావించగల ప్రమాదం కలదు. స్వస్తి.